ఈ వీడియో నువ్వు ఎలా చూస్తున్నావో అది యాదృచ్ఛికం కాదు. ఇది నిన్ను వెతికి నిన్నే కనుగొని వచ్చింది. ఎందుకంటే దీని ద్వారా బ్రహ్మాండం నీకొక దాచిన సత్యాన్ని చెప్పాలని కోరుకుంటోంది. ఎవరో ఒకరు నిన్ను నిజమైన హృదయంతో కోరుకుంటున్నారు, కానీ తమ ప్రేమను మరపురాని చేస్తున్నారు. నువ్వు ఎప్పుడైనా అలాంటి ఒక వ్యక్తి ఉనికిని అనుభవించావా? అతను నీ జీవితంలో ఉన్నాడు, కానీ లేడు. నీ గురించి చూసుకుంటున్నాడు, కానీ బహిర్గతంగా చెప్పడు. బహుశా నీ మాటలను లోతుగా వింటున్నాడు. నీ ముందు కొంచెం అసౌకర్యంగా, కొంచెం ఆందోళనతో ఉంటాడు. మాను అతని హృదయం అన్నీ చెప్పాలని కోరుకుంటోంది, కానీ పెదల వద్దకు వచ్చినా పదాలు వాగిపోతాయి. బ్రహ్మాండం కోరుకుంటోంది నువ్వు తెలుసుకోవాలని. ప్రేమ దాచితే మాయమవుతుందని కాదు, అది ఎనర్జీగా మారి భావాలు కంపన్లలో చుట్టూ వ్యాపిస్తుంది. ఒక అదృశ్యమైన కానీ లోతైన ఉనికిగా నీ చుట్టూ నిలిచిపోతుంది. మరి అలాంటి క్షణాల్లో బ్రహ్మాండం రహస్యమైన కానీ శక్తివంతమైన సంకేతాలు పంపుతుంది. తద్వారా నువ్వు గుర్తించగలవు ఎవరో ఒకరు నిన్ను తమ హృదయంలోని అత్యంత పవిత్రమైన కోణంలో కాపాడుకుంటున్నారని. ఈ సంకేతాలను గుర్తించడమే ఆ ప్రేమను అర్థం చేసుకోవడానికి మొదటి పెళ్ళం. ఈరోజు మనం తెలుసుకుందాం బ్రహ్మాండం యొక్క పది సూక్ష్మమైన కాని శక్తివంతమైన సంకేతాలు. ఇవి చెప్పుతాయి ఎవరో నువ్వుతో ప్రేమిస్తున్నారు, కానీ దాన్ని దాచుకుంటున్నారని. మొదటి సంకేతం అతని ఆలోచనలు పదే పదే మనసులో వచ్చడం. ఎవరైనా నీ జీవితంలో ప్రత్యేక స్థానం పొందారంటే, అయినా తమ హృదయ కథను చెప్పకపోయినా అతని ఎనర్జీ నీ అవచేతన మనసుతో మెల్లగా అనుసంధానమవుతుంది. నీకు అతని ఆలోచనలు పదే పదే వస్తాయి. అతని ముఖం, అతని మాటలు, అతనితో గడిచిన చిన్న చిన్న క్షణాలు ఎట్టి కారణమూ లేకుండా నీ మనసులో పదే పదే ఉద్భవిస్తాయి. అలా అనిపిస్తుంది ఎవరో అదృశ్యమైన డోరు నిన్ను అతని వైపు లాగుతోందని. తరచుగా ఇది జరుగుతుంది, ఎందుకంటే అతనే నిన్ను హృదయంతో గుర్తు చేస్తూ ఉంటాడు. అతని భావాలు తరంగాల్లా బ్రహ్మాండంలో వ్యాపిస్తాయి, నీ ఆత్మకు చేరుకుంటాయి. దాచిన భావాలు మరింత లోతుగా అనుభవమవుతాయి. మరి నీ ఆత్మ అలాంటి సత్యాన్ని ముందే గుర్తించేస్తుంది. దాన్ని మొదటి వ్యక్తి పదాల్లో చెప్పలేకపోయినా. రెండో సంకేతం, అతని పేరు లేదా అలాంటి రూపం గలవాళ్లు పదే పదే కనిపించడం. ఎవరైనా నువ్వుతో ప్రేమిస్తున్నారు, కానీ దాన్ని దాచుకుంటున్నారంటే బ్రహ్మాండం నీ చుట్టూ సింక్రనిసిటీలు నేస్తుంది. నువ్వు హఠాత్తుగా అతనిలాంటి ముఖాలను చూస్తావు, మెట్రోలో, రోడ్డు మీద, ఏదో ప్రకటనలో కూడా. ఇదంతా యాదృచ్ఛికం కాదు, ఇది బ్రహ్మాండం యొక్క రహస్యమైన మార్గం నీకు చెప్పడానికి ఈ వ్యక్తి నీ ఎనర్జీతో లోతుగా అనుసంధానమైనాడని. ఇది జరుగుతుంది అతని హృదయంలో కూడా నీకోసం భావాలు ఉన్నప్పుడు, కానీ అవి చెప్పలేకపోతున్నప్పుడు. ఈ సంకేతం నీ ఆత్మ మరియు అతని ఆత్మ మధ్య ఏదో అనక్షరమైన బంధం సక్రియమైందని సూచిస్తుంది. పదాల్లో ఇంకా ప్రేమ రాలేదు, అయినా ఎనర్జీ స్థాయిలో అది జాగ్రత్త అయింది. మూడో సంకేతం, ఎవరో నిన్ను గుర్తు చేస్తున్నట్టు అనుభవించడం.
కొన్నిసార్లు నువ్వు ఒంటరిగా కూర్చుని ఉంటావు, పనిలో మునిగి ఉంటావు, లేదా శాంతంగా విశ్రాంతి తీసుకుంటూ ఉంటావు. మరి హఠాత్తుగా హృదయంలో కదలిక వస్తుంది. మానో ఎవరో నిన్ను ఇప్పటికే గుర్తు చేశారని. ఎట్టి కారణమూ లేకుండా హృదయం బరువు తలపిస్తుంది, దళనలు వేగంగా కొట్టుకుంటాయి, లేదా ధారధారగా కళ్ళు తడిసిపోతాయి. ఇదంతా యాదృచ్ఛికం కాదు, ఇవి సంకేతాలు, ఎవరో నిన్ను తమ భావాలలో చేర్చుకుంటున్నారని. నిజమైన ప్రేమ దాచినా కంపంగా బ్రహ్మాండంలో వ్యాపిస్తుంది. మరి సున్నితమైన ఆత్మలో అది పట్టుకుంటాయి. శబ్దాల్లో కాకుండా ఎనర్జీలో ప్రయాణిస్తూ ఏదో అనిగన్ని మురిసిపై. నాలుగో సంకేతం, అతని చూపుల రహస్యం. నువ్వెప్పుడైనా గమనించావా, నువ్వు అతని సమీపంలో ఉన్నప్పుడు అతని కళ్ళు చాలా ఏదో చెప్తాయి. అతను నిన్ను చూడాలని కోరుకుంటాడు, కానీ అతని చూపు నీ చూపుతో కలిసినప్పుడు హఠాత్తుగా జరిగి వేరెక్కడ చూస్తాడు. అతని కళ్ళలో ఒక మెరుపు ఉంటుంది. మానవ్ అందులో దాచిన ప్రపంచం నీ కోసమే. చాలాసార్లు నువ్వు అనుభవిస్తావు, అతను నిన్ను నిశ్శబ్దంగా చూస్తూ ఉంటాడు, కానీ నువ్వు తిరిగి చూసినప్పుడు చూపు తగ్గిస్తాడు. ఇదే ఆ లోతైన భావం యొక్క సంకేతం. దాన్ని పదాలో చెప్పడం అతనికి కష్టం.
కళ్ళు ఆత్మదర్పణం. మరి దాచిన ప్రేమ మొదట అక్కడే మెరుస్తుంది. అతని కళ్ళ ఆ అసౌకర్యం, ఆ కోరిక. నీకోసం బ్రహ్మాండం యొక్క సరళమైన సందేశం అతని హృదయంలో ఏదో ఉందని, చెప్పలేకపోతున్నా అతని ఆత్మ ప్రతి క్షణం నీ సమీపానికి ఆకాంక్షిస్తోందని. ఐదో సంకేతం, నీ చిన్న చిన్న మాటలపై శ్రద్ధ. ఎవరైనా నువ్వుతో నిజంగా ప్రేమిస్తే, అయినా అది అంగీకరించకపోయినా అతను నీ ప్రతి చిన్న మాటను గుర్తుంచుకుంటాడు. నీ ఇష్టాలు, అనిష్టాలు, అలవాట్లు, భయాలు, సంతోషాలు అన్నీ. బహుశా నువ్వు క్యాజువల్గా చెప్పావేమో, నీకు టీ ఎలా ఇష్టమో లేదా ఏ పాట విన్నప్పుడు మనసు బావుంటుందో, అదంతా అతని హృదయంలో నమోదవుతుంది. మరి అవకాశం వచ్చినప్పుడు ఆ చిన్న మాటల ద్వారా తన భావాలు తెలియజేస్తాడు. నీ ఆరోగ్యం బాగలేదంటే అడుగుబడతాడు. నువ్వు దుఃఖంగా కనిపిస్తే వెంటనే తెలుసుకుంటాడు. ఈ సున్నితత్వం, నీ గురించి బారిక బారిక చూసుకోవడం బ్రహ్మాండం యొక్క స్పష్టమైన సంకేతం. ఈ వ్యక్తి నిన్ను తన హృదయంలో లోతుగా స్థానమిచ్చాడని. ఆరో సంకేతం, హఠాత్తుగా అతని ఉనికిని అనుభవించడం. నువ్వెప్పుడైనా అనుభవించావా? నువ్వు పూర్తిగా ఒంటరివి, కాని ఏమిటో ఎవరో నీ పక్కనే ఉన్నట్టు అనిపిస్తుంది. గాలిలో ఒక తేలికపాటి వాసన, ఏదో భావం, కంపం, నిన్ను ఎవరో ఆలోచిస్తున్నారని చెప్తుంది. ఇది ఆ వ్యక్తి యొక్క ఎనర్జీ సంకేతం. తన హృదయంలో దాల్చుకుని పెట్టుకుని కంపంగా నీ ఆత్మకు చేరుకుంటుంది. చాలాసార్లు ఈ భావం అంత లోతైనది, నీకు అతన్ని తాకినట్టు అనిపిస్తుంది. ఇదంతా యాదృచ్ఛికం కాదు. రెండు ఆత్మల మధ్య ప్రేమబంధం సక్రియమైతే బ్రహ్మాండం వాటి మధ్య అదృశ్యమైన సేతువు నిర్మిస్తుంది. అందుకే అతని ఉనికి లేకుండా కూడా నువ్వు అతని ఉనికిని అనుభవించడం మొదలు పెడతావు. ఏడో సంకేతం, నువ్వు చుట్టూ అతని సంకేతాలు పదే పదే వచ్చడం. బ్రహ్మాండం నిన్ను అర్థమయ్యే వరకు సందేశాలు పంపుతుంది. ఎవరో నిన్ను దాచి ప్రేమిస్తుంటే హఠాత్తుగా నీ జీవితంలో అలాంటి విషయాలు పదే పదే ముందు వస్తాయి. అవి నిన్ను అతని గుర్తుకు తీసుకెళ్తాయి. అతను విన్ను పాట, మీ ఇద్దరూ ఇష్టపడినది హఠాత్తుగా ఎక్కడో వస్తుంది. ఏదో సినిమా డైలాగ్, పాత చోటు, పుస్తక పేజీ అన్నీ నిన్ను అతని వైపు లాగుతాయి. ఇది బ్రహ్మాండం యొక్క రహస్యమైన భాష. ఈ బంధం సాధారణం కాదని, ఎనర్జీ స్థాయిలో లోతుగా అనుసంధానమయ్యిందని చెప్తుంది. ఎనిమిదో సంకేతం, కలల్లో అతను వచ్చడం. కొన్నిసార్లు పదాలు, ధైర్యం, పరిస్థితులు అనుమతించకపోతే ఆత్మలు కలల సహాయం తీసుకుంటాయి. నువ్వు ఖచ్చితంగా అనుభవించావు. అతను నీ కలల్లో వస్తాడు. కొన్నిసార్లు మీరు మాట్లాడుకుంటారు, నవ్వుకుంటారు, ఏదో పూర్తి కాకుండా ఉన్న కథ కలలో పూర్తడుతుంది. ఈ కలలు కేవలం మనసు కల్పితాలు కావు, రెండు ఆత్మల మధ్య సూక్ష్మమైన సంభాషణ. ఎవరైనా తమ హృదయం లోతుల నుండి నిన్ను గుర్తు చేస్తే అతని ఆత్మ నీ కలలకు చేరుకుంటుంది. కలల్లో ఈ సమావేశాలు ఆ దాచిన ప్రేమ యొక్క ఆధారాలు. దాన్ని ప్రపంచానికి చెప్పలేకపోతున్నా. తొమ్మిదో సంకేతం, నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడు అతను అలసిపోతాడు. నువ్వు లోపల నుండి విరిగిపోతున్నప్పుడు, దుఃఖంగా ఉంటే లేదా కష్టాలు ఎదుర్కొంటున్నప్పుడు తరచుగా నువ్వు గమనిస్తావు, అతను కూడా అలసిపోతాడు. నువ్వేమీ చెప్పకపోయినా అతను నీ నొప్పిని అనుభవిస్తాడు. నీ ముఖంలోని చిరునవ్వులో వచ్చిన చిన్న మార్పు అతనికి తెలుసు. నీ కళ్లల్లోని తడి చెప్పకుండా గుర్తించేస్తాడు. ఇది జరుగుతుంది ఎందుకంటే ఎవరైనా హృదయంతో ప్రేమిస్తే నీ ఎనర్జీ అతనితో లోతుగా అనుసంధానమవుతుంది. నీ నొప్పి తరంగాలు అతని హృదయానికి చేరుకుంటాయి. అతను కూడా లోపలే అదే నొప్పిని జీవిస్తాడు. ఈ సానుభూతి కేవలం నిజమైన లోతైన ప్రేమల్లోనే జరుగుతుంది. పదో సంకేతం, అతని మౌనం కూడా మాట్లాడుతుంది. కొన్నిసార్లు అతి లోతైన మాటలు మౌనంలో చెప్పబడతాయి. నువ్వు చూస్తావు, అతను నీ సమీపంలో ఉన్నప్పుడు చాలా మాట్లాడినా కొన్ని పదాలు బయటకు రావు. అతని మౌనం, అతని నిశ్శబ్దత, అతని ఆగిపోవడం అన్నీ చాలా ఏడో చెప్తాయి. నీకు అనిపిస్తుంది అతని ఆత్మ ప్రతి క్షణం నిన్ను పిలుస్తోంది అని. ఈ మౌనం ప్రేమ యొక్క అతి లోతైన ఆధారం. ఎందుకంటే భావాలు పదాలకు పెద్దవిగా మారిపోతే అవి ఎనర్జీగా, చూపులుగా, మౌనంగా వ్యక్తమవుతాయి. ప్రియమైన ఆత్మ, ఈ పది సంకేతాలు బ్రహ్మాండం యొక్క రహస్యమైన సందేశాలు. ఎవరో నువ్వతో లోతుగా ప్రేమిస్తున్నారు అని, కాని ఇంకా చెప్పలేకపోతున్నారు అని. ఈ ప్రేమ సాధారణం కాదు. ఇది ప్రపంచంలోనిదే విచాలు శాంతవ్యంజని.
ఆత్మ నుండి ఆత్మకు సంభాషణ. పదాల గోడలు దాన్ని ఆపవచ్చు, కానీ ఎనర్జీ మరియు కంపం తమ మార్గాలు కనుగొంటాయి. గుర్తించుకో, ఈ సంకేతాలను అనుభవిస్తున్నావంటే అది ఇత్తెఫాక్ కాదు, ఇది బ్రహ్మాండం యొక్క దైవిక సందేశం. నీ ఆత్మ మరియు అతని ఆత్మ మధ్య పవిత్ర బంధం ఇప్పటికే జాగృతమైందని. ప్రియమైన ఆత్మ, ప్రేమ హృదయంలో దాచితే అది మూసివేసిన గదిలా ఉండదు. ప్రేమ అంటే ఎనర్జీ. ఎనర్జీ ఎప్పుడూ బంధించబడదు, అది మార్గం కనుగొంటుంది. కొన్నిసార్లు నీ దళనలో, కొన్నిసార్లు నీ అలసటలో, కొన్నిసార్లు ఏదో తెలియని భావంలో. బ్రహ్మాండం పదే పదే చెప్తుంది, ఎక్కడో ఎవరో నిన్ను అంత లోతుగా కోరుకుంటున్నారు, తమ భావాల తరంగాలు నీ జీవితంలోకి ప్రవేశిస్తున్నాయని. నువ్వు ఆలోచిస్తుంటావు గదా, ఎందుకు పదే పదే ఒక ప్రత్యేక వ్యక్తి ఆలోచనలు వస్తున్నాయి? ఎందుకు హఠాత్తుగా ఏదో తెలియని సంతోషం లేదా అసాధారణ దుఃఖం చుట్టుముట్టుకుంటుంది? ఇది యాదృచ్ఛికం కాదు, ఇది అదే దాచిన ప్రేమ. పదాల్లో కాకుండా ఆత్మభాషలో నిన్ను పిలుస్తోంది. ఇప్పుడు మనం మరింత లోతుల్లోకి వెళదాం. మరి బ్రహ్మాండం దాచిన ప్రేమను ఆత్మకు ఎలా చేరుస్తుందో అర్థం చేసుకుందాం. పదొన్మిదవ సంకేతం, తెలియని ఆకర్షణ శక్తి. నువ్వు ఎప్పుడైనా అనుభవించావా ఏదో అదృశ్యమైన డోర్ నిన్ను రాగుతోందని? నువ్వు పనిలో మునిగి ఉన్నావు, వేరే దిశలో శ్రద్ధ పెట్టావు, కాని హఠాత్తుగా ఒక లాగడం అనిపిస్తుంది. మరి నీ మనసులో అతని ముఖం ఉద్భవిస్తుంది. నువ్వు ఆ లాగడాన్ని ఆపలేకపోతావు. ఇది బ్రహ్మాండం సంకేతం, నీ ఆత్మ మరియు అతని ఆత్మ మధ్య ఎనర్జీ సేతువు ఏర్పడిందని. అతను నిన్ను ఆలోచిస్తున్నాడు. అతని ఆలోచనలు నీ హృదయానికి కంపంగా చేరుకుంటాయి. ఈ అదృశ్య లాగడం ఆత్మల భాష, పదాలకు అతీతం. పన్నెండవ సంకేతం, సమయం ఆగిపోవడం. నువ్వు అతనితో ఉన్నప్పుడు లేదా అతని గురించి ఆలోచిస్తున్నప్పుడు సమయం మెల్లగా అయ్యిందని అనిపిస్తుంది. గడియారం నడుస్తుంది, కానీ క్షణాలు ఆగిపోతాయి. ఈ అనుభవం సాధారణం కాదు. ఇది ప్రేమ ఎనర్జీ సమయం స్థల హద్దులను బద్దలు కొట్టి రెండు ఆత్మలు అనుసంధానమైతే వాటికి సాధారణ ప్రపంచం నుండి వేరైన ఒక ఆయామం అనుభవమవుతుంది. కాబట్టి అతని ఉనికిలో సమయం కనిపించకుండా పోతుందంటే అర్థం చేసుకో, ఇది బ్రహ్మాండం యొక్క స్పష్టమైన సంకేతం. ప్రియమైన ఆత్మ, ఈ సంకేతాలు నిన్ను అర్థం చేసుకోవడానికి. ప్రేమ ఎప్పుడూ దాచబడదు. అది పదాల్లో మాట్లాడకపోతే ఆత్మ, ఎనర్జీ, బ్రహ్మాండం తమ మార్గంలో చెప్పేస్తాయి ఎవరో నిన్ను నిజంగా తమ హృదయలోతుల నుండి కోరుకుంటున్నారని. నీ ఆత్మ మరియు అతని ఆత్మ మధ్య పవిత్ర బంధం ఇప్పటికే జీవించి ఉంది. కాబట్టి భక్తులారా, యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కామెంట్ బాక్స్లో thank you universe, Harihar Mahadeva అని రాయండి.